నిదురిస్తున్న దేశాన్ని మేల్కొల్పడం కోసం తనను తానే సమిధగా అర్పించుకున్న వీరుడు, సమసమాజ స్వాప్నికుడు భగత్ సింగ్ వర్ధంతి ఈరోజు. 49 సంవత్సరాల క్రితం సరిగ్గా ఇదే రోజు ముగ్గురు వీరులు భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురు వీళ్ళని బ్రిటిష్ సామ్రాజ్యవాదులు అత్యంత కిరాతకంగా ఉరి తీసి చంపేశారు. నిజానికి వీళ్ళకి ఉరిశిక్ష ప్రకటించినప్పటి నుంచే దేశం అట్టుడికిపోతోంది. వీళ్ళని విడుదల చేయాలని కాంగ్రెస్ దగ్గర నుంచి సామాన్య ప్రజల దాకా వివిధ పార్టీల వాళ్ళు, వివిధ సమూహాల వాళ్ళు దేశమంతా నిరసన ప్రదర్శనలు చేస్తున్నారు. ధర్నాలు, రాస్తారోకోలు, విద్యార్థులు తరగతులు బహిష్కరించి వీధుల్లోకి వచ్చారు. ఇట్లాంటి స్థితిలో ప్రకటించిన తేదీ రోజు కాకుండా అత్యంత రహస్యంగా ఈ ముగ్గురిని తీసుకుపోయి సట్లెజ్ నదీ తీరాన దహనం చేసి చివరికి వాళ్ళ బంధుమిత్రులకి శవాలు కూడా దక్కనివ్వకుండా చాలా అమానుషంగా బ్రిటిష్ ప్రభుత్వం ప్రవర్తించింది. ఇక్కడ మనకి అమానుషత్వం కనపడుతుంది, కానీ అంతకన్నా బ్రిటిష్ పాలకులు ఈ వీరులంటే ఎంతగా భయపడిపోయారో అనేది తెలుస్తుంది. చచ్చిపోయిన తర్వాత కూడా దేశాన్ని రగిలించిన, మేల్కొలిపిన ఉత్తేజం భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవులు. నిజానికి వాళ్ళ మీద పెట్టిన కేసు కేంద్ర పార్లమెంట్లో బాంబు వేయడం గురించి, అట్లాగే శాండర్స్ హత్య కేసు ప్రభుత్వానికి వ్యతిరేకంగా కుట్ర పన్నడం గురించి. బాంబు అసెంబ్లీ, అప్పట్లో పార్లమెంట్ని అసెంబ్లీ అనేవాళ్ళు. అసెంబ్లీ ఖాళీ ప్లేస్లో స్పీకర్ లాబీ ముందు బాంబు వేసి స్వచ్ఛందంగా అరెస్ట్ అయిపోయారు వీళ్ళు. ఎందుకు అనంటే చవిటి వాళ్ళకు కూడా వినపడేంత బిగ్గరగా మనము మాట్లాడవలసి ఉంది, అట్లాంటప్పుడు పెద్దగా శబ్దం చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి వాళ్ళు అరెస్ట్ అయ్యారు. చాలామందికి అప్పుడు ఇప్పుడు కూడా ఇది దుందుడుకు చర్య అని అనిపిస్తుంది. బ్రిటిష్ వాళ్ళను భయపెట్టింది వీళ్ళు వేసిన బాంబు కాదు, భగత్ సింగ్ ఫిలాసఫీ ఆఫ్ బాంబ్ అని తన సిద్ధాంతాన్ని చెప్పాడు. అందులో అసలు విప్లవం అంటే ఏమిటి, భారతదేశానికి ఎటువంటి విప్లవం అవసరం, ఇంకులాబ్ జిందాబాద్ అనే నినాదం వెనుక ఉండే సిద్ధాంతం ఏమిటి? ఇంక్విలాబ్ జిందాబాద్ అని అంటే పరిపూర్ణ విప్లవం అని అర్థం. భారతదేశం బ్రిటిష్ పాలకుల చేతుల్లో నుంచి విడుదలై, తెల్లవాడి చేతిలోంచి విడుదలై నల్లవాడి చేతుల్లోకి వెళ్ళడం అనేది నిజమైన స్వాతంత్రం కాదు. నిజమైన స్వాతంత్రం అంటే అధికార మార్పిడి కాదు. నిజమైన స్వాతంత్రం అంటే సంపూర్ణంగా సమాజం మారడం, సమసమాజం రావడం, పీడిత ప్రజలందరూ స్వేచ్ఛగా సుఖంగా బతకగలిగే ఒక సోషలిస్టు సమాజాన్ని నిర్మాణం చేయడం, ఇదే విప్లవం అంటే. ఈ ఆశయం మీకు ఉంటేనే మీరు ఇంక్విలాబ్ జిందాబాద్ అని అనండి, లేకపోతే ఈ నినాదాలు మీరు పలికి వేస్ట్ అని భగత్ సింగ్ చెప్పాడు. ఇంక్విలాబ్ జిందాబాద్ అనే నినాదం సమసమాజ స్వప్నం ఉన్నవాళ్ళు మాత్రమే ఈ నినాదం చేయాలి అని భగత్ సింగ్ చాలా స్పష్టంగా చెప్పాడు. ఇటువంటి భగత్ సింగ్ అంటే 25 ఏళ్ళు కూడా నిండని వయసులోనే ఎంతో పరిణతి చెందిన విప్లవ సిద్ధాంతాన్ని చెప్పిన భగత్ సింగ్ భారతదేశంలో మొట్టమొదటి కమ్యూనిస్ట్ విప్లవకారుడని చరిత్రకారులు చెప్తారు. బిపిన్ చంద్ర అని ఒక ప్రముఖ చరిత్రకారుడు భగత్ సింగ్ మీద ఆయన చాలా రీసెర్చ్ చేశాడు. ఆయన భగత్ సింగ్ని లెనిన్ ఇన్ the making అన్నాడు. అంటే భగత్ సింగ్ జీవించి ఉంటే భారతదేశ విప్లవ నాయకుడు అయ్యేవాడు. ఎట్లయితే రష్యన్ విప్లవాన్ని విజయవంతం చేసిన లెనిన్ లెనినిజం సిద్ధాంతం ద్వారా ఒక కొత్త సోషలిస్ట్ సమాజాన్ని నిర్మాణం చేశాడో, అది ఎట్లా ప్రపంచవ్యాప్తంగా స్ఫూర్తివంతమైందో భగత్ సింగ్ కూడా అట్లా లెనిన్ వంటి పెద్ద నాయకుడు అయ్యేవాడు అని బిపిన్ చంద్ర రాశాడు. ఇంతకీ భగత్ సింగ్ ఎట్లా నిర్మాణం అయ్యాడు? అంత చిన్న వయసులోనే ఆయనకి అంత కమిట్మెంటే కాదు, అంత స్పష్టమైన విప్లవ లక్ష్యం, అది కూడా సిద్ధాంతంతో కూడిన పరిణతి ఎట్లా వచ్చింది అని అంటే మనం చరిత్రలోకి వెళ్తే భగత్ సింగ్ పుట్టుకే ఒక విప్లవ కుటుంబంలో జరిగింది. 1907 సెప్టెంబర్ 17న భగత్ సింగ్ జన్మించాడు. తండ్రి, ఇద్దరు చిన్నాన్నలు, ముగ్గురు కూడా స్వాతంత్ర పోరాటంలో ఉన్నవాళ్లే. ఆయన చిన్నాన్న ఒకరు స్వరణ్ సింగ్ ఆయన పేరు. 1910లో ఆయన అత్యంత కఠినమైన జైలు శిక్ష అనుభవిస్తూ జైల్లోనే చనిపోయాడు. అట్లాంటి విప్లవ వాతావరణం ఉన్న కుటుంబంలో ఆయన జన్మించాడు. అది 1905 బెంగాల్ విభజన తర్వాత మొత్తం భారతదేశం అంతా జాతీయోద్యమం వైపు ప్రజలందరూ ఉత్తేజితులైన కాలం అది. బెంగాల్ విభజన కొత్త జాతీయ భావాల్ని భారతదేశ ప్రజల్లోకి వ్యాపింపజేసింది. అక్కడి నుంచే గదర్ పార్టీ కానీ సాయుధ పోరాటం ద్వారా బ్రిటిష్ ప్రభుత్వాన్ని కూల్చి అధికారాన్ని భారతదేశ ప్రజలు స్వాధీనం చేసుకోవచ్చు అని నమ్మి ఆ ప్రయత్నం చేసి మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో ఆ ప్రయత్నం చేసిన గదర్ పార్టీతో భగత్ సింగ్ కుటుంబ సభ్యులకి సంబంధం ఉండేది. 1905 బెంగాల్ విభజన తర్వాత ఆ వాతావరణంలో వచ్చిన స్వాతంత్ర ఉద్యమంలో రెండు స్రవంతులు కనిపిస్తాయి మనకి. ఒకటేమో గదర్ పార్టీ అటువంటి సాయుధ పోరాట పంధా తీసుకొని టెర్రరిస్టు కార్యకలాపాలతో బ్రిటిష్ ప్రభుత్వాన్ని కూల్చాలని అనుకున్న ఒక స్రవంతి. సరే, అది వాళ్ళు అనుకున్న పద్ధతిలో వాళ్ళు విజయం సాధించలేకపోయారు. అప్పటికి ఇంకా పరిణతి చెందని ఉద్యమం కావడము, తర్వాత జైళ్ళు, అరెస్టులు, ద్రోహుల సమాచారం, రకరకాల కారణాలతో బ్రిటిష్ ప్రభుత్వాన్ని చాలా తక్కువ అంచనా వేయడం కూడా కావచ్చు. రకరకాల కారణాలతో ఈ ఉద్యమం సెట్ బ్యాక్ అయింది. ఇంకొక స్రవంతి హిందూ టెర్రరిస్టు గ్రూపులు, సావర్కర్ వంటి వాళ్ళు మనకు కనిపిస్తారు. అయితే ఈ హిందుత్వ గ్రూపులు తర్వాత తర్వాత కాలంలో స్వాతంత్ర పోరాటాన్ని వదిలేసి ప్రథమ శత్రువులు ముస్లింలు అని ముస్లిం వ్యతిరేకతను పెంచుకున్నాయి.
ఈ మొదటి స్రవంతి నుంచి, విప్లవ స్రవంతి నుంచి వచ్చిన వాడే భగత్ సింగ్. ఈ విప్లవ ఉద్యమము సెట్ బ్యాక్ అయిన తర్వాత అటువంటి స్ఫూర్తి తీసుకున్న ఒక యువతరం తర్వాత కొంత గ్యాప్ తర్వాత, కొంతకాలం తర్వాత మళ్ళీ ఒక సాయుధ పోరాట పందా తీసుకొని ముందుకొచ్చింది. అట్లా 19 ఏళ్ల వయసులో ఉరికంబం ఎక్కిన గదర్ పార్టీ వీరుడు కర్తార్ సింగ్ శరభా, ఈయన భగత్ సింగ్ని చాలా ఇన్స్పైర్ చేశాడు. భగత్ సింగ్ ఆయన ఫోటోని పెట్టుకొని ఉండేవాడట జేబులో చిన్నప్పుడు. అట్లా 1919 రౌలట్ చట్టం చేసినప్పుడు అప్పటికే భగత్ సింగ్ స్వాతంత్ర భావాలు ఉన్న కుటుంబంలో పుట్టి పెరిగాడు. ఆయన స్కూల్లో చదువుతున్నాడు, 9వ తరగతి. రౌలట్ చట్టం చేసిన తర్వాత, రౌలట్ చట్టం ఏంటి అని అంటే తీవ్రవాద ఆరోపణల కింద ఎవరినైనా విచారణ లేకుండా ఎంతకాలమైనా ఉంచొచ్చు. నిజానికి అట్లాంటి చట్టాలు ఇప్పుడు కూడా ఉన్నాయి. సరే, ఆ చట్టానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా తిరుగుబాటు జరిగింది. అప్పుడు భగత్ సింగ్ 9వ తరగతి చదువుతున్నాడు. దేశమంతా గాంధీ ప్రభావంలో ఉంది. గాంధీ మొత్తం దేశ ప్రజలందరినీ ఒకటి చేసి స్వాతంత్ర ఉద్యమాన్ని నడుపుతున్నాడు. అట్లాంటి నిరసన ప్రదర్శనలు జరుగుతున్నప్పుడే, రౌలట్ చట్టానికి వ్యతిరేకంగా ప్రజలందరూ నిరసనలు తెలుపుతున్నప్పుడే జలియన్ వాలాబాగ్ సంఘటన జరిగింది. జలియన్ వాలాబాగ్ సంఘటన నిజానికి ఒక పెద్ద కుదుపు భారత స్వాతంత్ర పోరాట చరిత్రలో. భగత్ సింగ్ వంటి వాళ్ళు చాలా కదిలిపోయారు జలియన్ వాలాబాగ్ సంఘటన జరిగిన తర్వాత. అప్పటికే ఆ సంఘటన తర్వాత దాని మీద విచారణ జరపాలని, బాధ్యులైన వాళ్ళని శిక్షించాలని ఆ తర్వాత కూడా నిరసన ప్రదర్శనలు, దేశవ్యాప్త ఉద్యమం జరిగింది. అందులో భాగంగా సహాయ నిరాకరణ ఉద్యమం కూడా ముందుకొచ్చింది. సహాయ నిరాకరణ ఉద్యమం జరుగుతున్నప్పుడు వాళ్ళు చదువుతున్న స్కూళ్ళు, కాలేజీలు వదిలేసి ఉద్యమంలో భాగస్వాములైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో భగత్ సింగ్ కూడా ఒకరు. అతను స్కూల్ వదిలేసి ఉద్యమంలో పాల్గొన్నాడు. సహాయ నిరాకరణ ఉద్యమం తర్వాత అర్ధాంతరంగా వెనక్కి తీసుకున్నాడు. అందులో హింస జరుగుతుంది అని చెప్పి గాంధీ దాన్ని నిలిపేశాడు. దాంతో అసంతృప్తి చెందిన యువత వాళ్ళ మార్గాలు వాళ్ళు వెతుక్కున్నారు. అంటే అహింసా పద్ధతుల్లో కాదు విప్లవం సాధించేది, బ్రిటిష్ వాళ్ళతో లాబియింగ్లు చేయడం వల్ల మనకి విప్లవం రాదు, వీళ్ళకి సరైన సమాధానం చెప్పాలి అని అంటే దేశవ్యాప్తంగా ఒక విప్లవ పార్టీ నిర్మాణం చేయాలి, ప్రధానంగా యువత స్వాతంత్ర ఉద్యమంలో భాగస్వాములు కావాలి అని అటువంటి ప్రయత్నాల్లో భాగంగా హిందుస్థాన్ రిపబ్లికన్ అసోసియేషన్ ఏర్పడింది 1925లో. హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్ ఏర్పడే నాటికి భగత్ సింగ్ అంతకుముందు చదువుతున్న స్కూల్ వదిలేశాడు కదా, వీళ్ళు ఇట్లా వదిలేసిన వాళ్ళందరికీ నేషనల్ స్కూల్ ఒక అడ్డా అయిపోయింది. నేషనల్ స్కూల్లో నేషనల్ కాలేజ్లో భగత్ సింగ్ చేరాడు. అక్కడే ఆయనకి యశ్పాల్, భగవతి చరణ్, సుఖ్దేవ్ ఇట్లాంటి వాళ్ళతో పరిచయం అయింది. హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్లో ఆయన భాగస్వామ్యం అయ్యాడు. 1926లో నౌజవాన్ భారత్ సభ యువకులతో పంజాబ్లో ఏర్పాటు చేశాడు.
ఈ క్రమంలో ఆ కాలేజీలో తన సహచరులతో చర్చలు, అధ్యయనం చేస్తున్న ప్రాసెస్లో ఆయన లెనిన్ నడిపిన బోల్షెవిక్ ఉద్యమం గురించి, అట్లాగే ప్రపంచ దేశాల విప్లవోద్యమాల గురించి అధ్యయనం చేశాడు. అప్పుడు ఆయనకి ఒక స్పష్టత వచ్చింది, మన విప్లవ లక్ష్యం కేవలం అధికార మార్పిడి కాదు, బ్రిటిష్ వాళ్ళని దేశం నుంచి పంపేయడం కాదు, మనం ఒక సోషలిస్టు పునాది మీద అసమానతలు లేని సమాజాన్ని ఏర్పాటు చేయాలి అని 1928లో హిందుస్థాన్ రిపబ్లికన్ అసోసియేషన్ని హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ అసోసియేషన్గా పేరు మార్చి ఆ తర్వాత దాన్ని భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ వీళ్ళంతా దాన్ని నడిపారు. ఈ ప్రాసెస్లో ప్రభుత్వం సైమన్ కమిషన్ని ఏర్పాటు చేసింది. సైమన్ కమిషన్కి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా మళ్ళీ ఉద్యమం చెలరేగింది. అక్కడ జరిగిన ఘర్షణలో, లాఠీ చార్జ్లో లాలా లజపతిరాయ్ తీవ్రంగా గాయపడి ఆయన కొద్ది రోజులకి చనిపోతాడు. దాంతో కోపోద్రిక్తులై భగత్ సింగ్ ఇంకా అతని సహచరులు దాని మీద ప్రతీకారం తీర్చుకోవడానికి బ్రిటిష్ అధికారి శాండర్స్ని హత్య చేస్తారు. ఆ తర్వాత వరుస పరిణామ క్రమాల్లో పార్లమెంట్లోకి ఇంకొక చట్టం ముందుకొస్తుంది. పబ్లిక్ సేఫ్టీ బిల్ ఒకటి ప్రవేశపెట్టాలని, అట్లాగే ట్రేడ్స్ డిస్ప్యూట్ బిల్ ఒకటి ప్రవేశపెట్టాలని బ్రిటిష్ ప్రభుత్వము పార్లమెంట్లో ఆ రెండు బిల్స్ని ఆమోదం కోసం పెడుతుంది. నిజానికి అప్పటికి ఆ పార్లమెంట్లో భారతీయులు కూడా ఉన్నారు, కానీ సభ్యులు వాళ్ళకి నామమాత్రం, వాళ్ళకి ఏ అధికారం లేదు. బ్రిటిష్ వాళ్ళు ఏ చట్టం అనుకుంటే ఆ చట్టాన్ని పాస్ చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఈ పబ్లిక్ సేఫ్టీ బిల్ ప్రకారము పబ్లిక్ సేఫ్టీ అంటే 1929 ఏప్రిల్ 8న పార్లమెంట్ హాల్లో భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ వీళ్ళు ఒక బాంబు వేసినారు. కారణం ఏంటి అంటే ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వము రెండు చట్టాలని ప్రవేశపెట్టింది. ఆ రెండు బిల్లులు అవి ఆమోదమైతే చట్టాలు అవుతాయి. ఆ రెండు బిల్స్ ఏంటంటే ఒకటి పబ్లిక్ సేఫ్టీ బిల్, ఇంకొకటి ట్రేడ్స్ డిస్ప్యూట్ బిల్. ఈ పబ్లిక్ సేఫ్టీ బిల్ ఏంటంటే ప్రజా భద్రతకి ఆటంకం అని అనిపిస్తే ఎవరినైనా అరెస్ట్ చేయొచ్చు. రెండోది ట్రేడ్స్ డిస్ప్యూట్ బిల్, ఇది వాణిజ్య సంబంధమైనది. ఫ్యాక్టరీలలో కార్మికులకి ఎవరికి సమ్మె చేసే హక్కు లేదు. అట్లాగే అన్ని లేబర్ చట్టాలు దీంతో నిర్వీర్యమైపోతాయి, బలహీనపడిపోతాయి. సో ఈ రెండు చట్టాలని చాలామంది వ్యతిరేకించారు. పార్లమెంట్లో కూడా చాలా చర్చ జరిగింది. అయితే పార్లమెంట్లో భారతీయులు ఉన్నప్పటికీ వాళ్ళకి హక్కు లేదు, అంటే వీటికి వ్యతిరేకంగా ఓటేసే హక్కు లేదు. ఫైనల్గా బ్రిటిష్ వాళ్ళు ఏదనుకుంటే ఆ బిల్లు పాస్ చేయొచ్చు అనమాట. మొత్తం అధికారాలంతా వాళ్ళ చేతిలో ఉంటుంది కాబట్టి. సో దీనికి నిరసనగా వీళ్ళు ఇది మాకు ఆమోదం, దీంతో మాకు ఆమోదం లేదు, ఇదంతా దొంగ పార్లమెంటు అని చెప్పడం కోసం సింబాలిక్గా ఒక బాంబు వేసినారు. ఇంకొకటి కూడా చెప్తాడు, చెవిటి వాళ్ళకు కూడా వినపడేంత గట్టిగా మాట్లాడాలంటే ఇట్లాంటి శబ్దం చేయాలి అని అంటాడు. ఇది బాంబు వేయడం వెనక ఇక్కడ ఎవరిని చంపాలని లేదా ఇంకోటి ధ్వంసం చేయాలని అట్లాంటిది ఏమీ లేదు. వాళ్ళు స్వచ్ఛందంగా అరెస్ట్ అయినారు బాంబు వేసిన తర్వాత. ఆ తర్వాత సరే భగత్ సింగ్ ఫిలాసఫీ ఆఫ్ బాంబ్ అని రాశాడు, విప్లవం గురించి చాలా విషయాలు చెప్తాడు. అక్కడ మనకి భగత్ సింగ్లో ఉండే పరిణతి కనిపిస్తుంది. మామూలుగా అప్పటికి చాలా స్రవంతుల్లో ఉద్యమాలు జరిగినాయి గదర్ పార్టీ దగ్గర నుంచి. అంటే 1857 ప్రథమ భారత స్వాతంత్ర పోరాటం అనుకుంటే మొదటి ప్రజాస్వామిక విప్లవం కూడా అదే అని మనం గుర్తించవచ్చు. ఆ తర్వాత చాలా పోరాటాలు జరిగినాయి, కానీ ఒక స్పష్టమైన ఐడియాలజీతో, సిద్ధాంతంతో భగత్ సింగ్ బయలుదేరాడు హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ అసోసియేషన్ ఏర్పాటు చేసి. సో అట్లా మరీ ముఖ్యంగా అరెస్ట్ అయిన తర్వాత ఆయన జైల్లో చాలా పుస్తకాలు అధ్యయనం చేశాడు. భగత్ సింగ్ మీద తర్వాత ఒక పెద్ద రీసెర్చే జరిగింది, ఆయన ఏ ఏ పుస్తకాలు చదివాడు, ఆయన ప్రభావితం చేసినది ఏంటి అని. ఉరిశిక్ష రోజు కూడా ఆయన లెనిన్ పుస్తకం పట్టుకొని ఉన్నాడు అని మనకి చాలా కథనాలు వినిపిస్తూ ఉంటాయి. అది నిజం. ఆయన బోల్షెవిక్ విప్లవంతో చాలా ప్రభావితమయ్యాడు. జైల్లో ఉన్నప్పుడు విచారణ కోసం కోర్టుకు తీసుకొని వస్తే కోర్టులో విప్లవ సిద్ధాంతాలు చెప్పేవాడు. ఒకరోజు లెనిన్ డే అని వాళ్ళు సెలబ్రేట్ చేసుకునేవాళ్ళు. కోర్టు ద్వారా ఒక సందేశం ఇస్తాడు, ఈరోజు విప్లవం విజయవంతమైన రోజు రష్యాలో, కాబట్టి ఆ కామ్రేడ్స్కి శుభాకాంక్షలు అనేసి. అట్లా ఆయన సందేశాలు ఇస్తూ కోర్టు హాల్స్ని ఒక ప్రచార కేంద్రాలుగా వాడుకునేవాళ్ళు భగత్ సింగ్ ఇంకా ఇతర విప్లవకారులు కూడా. ఇట్లా ఆయన జైల్లో చేసిన అధ్యయనాలు, జైలు నుంచి రాసిన ఉత్తరాల ద్వారా మనకి చాలా తెలుస్తాయి. ఆయన రాసిన ఉత్తరాలలో ముఖ్యంగా ఆయనకు ఉరిశిక్ష విధించిన తర్వాత జైలు నుంచి వాళ్ళ కామ్రేడ్స్ కోసం ఒక ఉత్తరం రాస్తాడు. వాళ్ళు ఇక ఉరిశిక్ష కూడా ఖాయమైపోయింది, సరే మేము దాన్ని స్వాగతిస్తున్నాము, దేశం కోసం ఉరికంబం ఎక్కడానికి మేము రెడీగా ఉన్నాము, ఇది మొత్తంగా భారతదేశంలో ఉండే యువతరాన్ని ఉత్తేజితం చేస్తుందని మేము అనుకుంటున్నామని చెప్తూ మన స్వాతంత్ర ఉద్యమం నడపడానికి ఒక స్పష్టమైన లక్ష్యంతో విప్లవ పార్టీ ఉండాలి, దాన్ని ఎట్లా నడిపించాలి అని క్యాడర్కి ఒక నాయకుడు రాసినట్లుగా ఒక ఉత్తరం రాశాడు. అందులో మనమంతటా మనం వీరోచిత కార్యక్రమాలు చేయడం కాదు విప్లవం అంటే, ఇది ప్రజల మీద డిపెండ్ అయి చేయవలసినది. మీరు కార్మికుల్ని ఆర్గనైజ్ చేయండి, రైతుల్ని ఆర్గనైజ్ చేయండి, దేశంలో ఉండే పీడిత వర్గాలను అందరినీ ఆర్గనైజ్ చేయండి, సంఘాలు పెట్టండి, ఇది ప్రజా విప్లవం కావాలి, అప్పుడే మార్పుకి దోహదం చేసిన వాళ్ళం అవుతాము, మనం వ్యక్తిగత సాహసాలు చేయడం వల్ల కాదు అని అప్పటికే ఆయనకి ఒక స్పష్టత జైల్లో రాసిన ఉత్తరాల ద్వారా మనకు తెలుస్తుంది. అట్లాగే నేను ఎందుకు నాస్తికుడినయ్యాను, ఆయన చిన్నతనంలో ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు హిందుస్థాన్ సోషల్ రిపబ్లిక్ అసోసియేషన్లో ఆయన చేరక ముందే ఆయన వాళ్ళ నాయనకి ఒక ఉత్తరం రాసిపెట్టి పోతాడు. నేను వెళ్ళిపోతున్నాను ఇంకా విప్లవం కోసము, నా కోసం పెళ్లి ప్రయత్నాలు ఏమీ చేయొద్దు, నేను నా జీవితాన్ని విప్లవానికి అంకితం చేయాలని అనుకున్నాను అనేసి. ఆ తర్వాత తర్వాత ఆయన రాసిన రచనల్లో ఆయన ఈ దేశంలో లేదా ఈ సమాజంలో ఇన్ని అసమానతలు ఉండడానికి కారణం ఏంటి, ఇన్ని అసమానతలతో ఇదంతా భగవంతుని సృష్టి అనుకుంటే అసలు ఇన్ని అసమానతలతో దేవుడు ఎందుకు సృష్టించాడు అంటే ఇంత దరిద్రమైన అంటరానితనం కూడా ఉంది కదా దేశంలో, మరి దేవుడు ఏం చేస్తా ఉన్నట్టు, కాబట్టి నాకు ఆ నమ్మకాలు ఏమీ లేవు అని ఆయన డిక్లేర్ చేస్తాడు. ఆ తర్వాత ఆయనకి కరెక్ట్గా సరిగ్గా ఉరిశిక్ష విధించే రోజు, అంటే దానికన్నా ముందు జైలు పోరాటాలు అనేకం చేశారు వాళ్ళు. జైల్లో రాజకీయ ఖైదీలుగా గుర్తించాలని, విప్లవకారులని రాజకీయ ఖైదీలుగా గుర్తించాలని, అంటే వీళ్ళు బ్రిటిష్ వాళ్ళ దృష్టిలో వీళ్ళంతా టెర్రరిస్టులు, కాంగ్రెస్ దృష్టిలో కూడా వీళ్ళంతా టెర్రరిస్టులే. సరే, ఎవరైనా లొంగని పోరాటాలు చేస్తే, మిలిటెన్సీ ప్రదర్శిస్తే వాళ్ళని టెర్రరిస్టులనే అంటారు. అది ఇప్పటికీ కొనసాగుతున్న సంప్రదాయం అనుకోండి. అయితే జైల్లో వాళ్ళు భగత్ సింగ్ తన ఇతర కామ్రేడ్స్ కూడా 116 రోజులు నిరాహార దీక్ష చేశారు. రాజకీయ ఖైదీలుగా గుర్తించాలి, రాజకీయ ఖైదీలకి ఉండాల్సిన సౌకర్యాలన్నింటినీ కల్పించాలి అనేసి. ఆ తర్వాత భగత్ సింగ్ స్ఫూర్తితో ఇటీవలి కాలంలో కూడా ముఖ్యంగా జైళ్ళలో నక్సలైట్ ఖైదీలు అనేక ఉద్యమాలు చేశారు భగత్ సింగ్ స్ఫూర్తితో. ఇట్లాగే నిరాహార దీక్షలు, రాజకీయ ఖైదీలుగా గుర్తించాలి, కనీస హక్కులు ఖైదీలకు కల్పించాలని అదొక స్ఫూర్తివంతమైన పోరాటం. ఇక చివరి దశకి వచ్చేసరికి ఆయన ఉరిదీస్తారు అనే టైంకి ఆయన లెనిన్ పుస్తకం పట్టుకొని ఉన్నాడు అని చెప్పాను కదా. ఆయనను ఉరిదీసే ముందు ఇప్పుడైనా చివరి ప్రార్థన చేసుకుంటావా, భగవంతునికి చివరి ప్రార్థన చేసుకుంటావా అని అడిగితే, సమస్య లేదు, నాకు అసలు దేవుడు అంటే నమ్మకమే లేదు, చావు అంటే భయం కూడా లేదు. ఎందుకు అని అంటే ఈరోజు మేము చనిపోతే ఇది వేలాది మంది విప్లవకారులు జన్మించడానికి కారణమవుతుంది, అందుకే ఇటువంటి చావుని మేము ఆహ్వానిస్తున్నాం, మేము చాలా సంతోషంగా ఉరికంబాన్ని ఎక్కుతున్నామని భగత్ సింగ్ ప్రకటించాడు. భగత్ సింగ్ ఉరిశిక్షకి దారితీసిన పరిస్థితులు, ఆయన త్యాగం దేనికోసం త్యాగం చేశాడు అని మనం ఒకసారి వెనక్కి తిరిగి పోయి చూస్తే, బ్రిటిష్ వాళ్ళ అప్రజాస్వామిక చట్టాలు, వాళ్ళ దుర్మార్గమైన నియంతృత్వ పరిపాలన, ఇవన్నీ కూడా భారతదేశం అంతటా చాలామంది యువకులు విప్లవోద్యమంలోకి వెళ్ళడానికి దోహదం చేసింది. దానికి స్ఫూర్తిగా భగత్ సింగ్ లాంటి ఎంతోమంది నిలిచారు. అయితే ఇన్నేళ్ల తర్వాత, అంటే 94 సంవత్సరాలు అయింది భగత్ సింగ్ చనిపోయి, భగత్ సింగ్ అమరత్వానికి భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురు వీళ్ళు ప్రాణత్యాగం చేసి అని అనుకున్నాం కదా. 94 సంవత్సరాల తర్వాత ఇప్పుడు భారతదేశంలో చూస్తే బ్రిటిష్ వాళ్ళని తలదన్నే విధంగా నియంతృత్వ విధానాలు భారత ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది.
కాబట్టి మనం రౌలట్ చట్టాన్ని గురించి కూడా చదువుకొని ఉంటాం. ఇప్పుడు యూఏపీఏ చట్టాన్ని చదివితే కనుక, ఆ తర్వాత ఇప్పుడు భారతీయ న్యాయ సంహిత అని కొత్తగా తీసుకొచ్చిన దానిలో సవరణలు ఇవన్నీ చూస్తే కనుక మనకు రాజద్రోహ చట్టం కానీ లేదా రౌలట్ చట్టం కానీ ఇవన్నీ ఎక్కడ పోవాలనో అంతకన్నా చాలా దారుణమైన నిర్బంధ చట్టాలని ప్రభుత్వం తీసుకొని వస్తుంది. ఒకవైపు వివిధ రూపాలలో ఉద్యమాలు జరుగుతున్నాయి. అంటే ఒక సిఏఏ లాంటి చట్టాలని తీసుకొని వచ్చి అసలు భారతదేశంలో ఒక మొత్తం సమూహాన్ని, ముఖ్యంగా ముస్లింలని వాళ్ళకి పౌరసత్వం కూడా లేకుండా చేయాలని ఒక పెద్ద కుట్ర పన్నడం, దేశాన్ని మొత్తంగా మతపరంగా విభజించాలని చూడడము, ఇప్పుడైతే మళ్ళీ భాష ప్రాతిపదిక మీద కూడా దేశాన్ని విభజించాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఫెడరల్ చట్టాలు, ఫెడరల్ స్ఫూర్తిని ఉల్లంఘిస్తున్నారు. ఇట్లా అనేక దారుణాలు జరుగుతున్నాయి. కాబట్టి భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురు ఇట్లాంటి అనేక మంది విప్లవకారుల వాళ్ళని స్మరించుకోవడం అంటే అర్థం అసలు ఈరోజు దేశం ఎట్లా ఉంది, స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం ఎట్లా ఉందని కలగన్నారు. ముఖ్యంగా భగత్ సింగ్ ఒక సోషలిస్ట్ స్వప్నాన్ని చూశాడు. ఆయన తన తర్వాత కామ్రేడ్స్ దాన్ని కొనసాగించాలని, భారతదేశాన్ని సోషలిజం వైపు నడిపించాలని ఆయన కోరుకున్నాడు. భగత్ సింగ్ సాయుధ పోరాట పంథా సరే మొదలుపెట్టినప్పుడు అది వ్యక్తిగత సాహసోపేత చర్యలతో కూడి ఉన్నదైనా ఆ తర్వాత స్పష్టంగా ప్రజాపంథా ఉండాలని ఆయన చెప్పాడు. ఇట్లా ప్రజాపంథాలో సాయుధ పోరాట మార్గం ఆ తర్వాత చాలా కాలం తర్వాత తెలంగాణ సాయుధ పోరాటంలో మనకి పెద్ద ఎత్తున కనిపిస్తుంది. వాళ్ళు భగత్ సింగ్కి వారసులు, తెలంగాణ సాయుధ పోరాటాన్ని నడిపిన కమ్యూనిస్టులు. అట్లాగే ఇప్పుడు భారత ప్రభుత్వ నిరంకుశ విధానాలకి వ్యతిరేకంగా పోరాడుతున్న అనేక సమూహాల ప్రజలందరూ భగత్ సింగ్కి నిజమైన వారసులు. ఈరోజు భగత్ సింగ్కి నిజమైన వారసులు దండకారణ్యంలో పోరాటం చేస్తున్న విప్లవకారుల్లోనూ ఆదివాసుల్లోనూ ఉన్నారు. ప్రభుత్వాన్ని ప్రశ్నించి జైళ్ళ పాలై అక్కడి నుంచి కూడా తమ ధిక్కారాన్ని వినిపిస్తున్న సాయిబాబా, ఇటీవలనే అమరత్వం చెందిన సాయిబాబా లాంటి వాళ్ళు, ఇంకా అనేక మంది ప్రజాస్వామికవాదులు, వీళ్ళందరూ భగత్ సింగ్కి నిజమైన వారసులుగా నిలుస్తారు. నిజానికి వాళ్ళందరూ ఈరోజు వేస్తున్న ప్రశ్న ఒకటే, ఎటువైపు మనం ప్రయాణం చేస్తున్నాం, ఎక్కడ బయలుదేరినాము? ఒక సోషలిస్టు స్వప్నంతో భగత్ సింగ్ లాంటి వాళ్ళు ప్రాణత్యాగం చేయడం దగ్గర భారతదేశ భవిష్యత్తుని కలగండం మనం మొదలు పెడితే చివరికి ఒక ఫాసిస్టు ప్రభుత్వం చేతిలోకి వచ్చాం. ఇక్కడ మనము ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. నిజానికి భగత్ సింగ్ రచనలు లభ్యం కానప్పుడు మేమే భగత్ సింగ్కి వారసులమని సంఘ పరివార ఏబీవీపీ శక్తులు కూడా చెప్పాయి. అంటే మేము భరతమాత బిడ్డలం, భగత్ సింగ్ వారసులం అనేసి. భగత్ సింగ్ ఎప్పుడైతే నేను నాస్తికుణ్ణి, నాకు ఈ మతాల మీద ఈ విశ్వాసాల మీద నాకు నమ్మకం లేదు, దేవుణ్ణి విశ్వసించడం అంటే తమ మీద తాము విశ్వాసం కోల్పోవడము, అట్లాగే వ్యవస్థలో ఉన్న అన్ని దుర్మార్గాలని, ధర్మం పేరుతో జరుగుతున్న అన్ని దుర్మార్గాలని ఆమోదించడము దేవుణ్ణి విశ్వసించడం అంటే, మతాన్ని విశ్వసించడం అంటే. కాబట్టి నేను దీన్ని తిరస్కరిస్తున్నాను అని చెప్పి ఒక కమ్యూనిస్ట్గా రూప వ్యవస్థ అసమానతల్ని, దుర్మార్గాల్ని అన్నిటినీ పట్టి ఉంచే ధర్మాన్ని, సంస్కృతిని, మతాలను, విశ్వాసాలను వీటన్నిటినీ ధిక్కరించి ఒక కమ్యూనిస్ట్గా రూపొందుతున్న భారత మార్క్సిస్ట్ మేధావిగా, ఒక నిజమైన విప్లవకారుడిగా జీవించిన భగత్ సింగ్కి జోహార్లు అర్పిస్తూ, భగత్ సింగ్ స్ఫూర్తిని కొనసాగించడము అని అంటే భగత్ సింగ్ ఏ కలలు కన్నాడో, ఏ సమసమాజ స్వప్నం కోసం, ఏ సమసమాజం కోసం, ఎటువంటి సుందరమైన భారతదేశం కోసం ఆయన కలలు కన్నాడో దానికోసం మనము పనిచేయడంలోనే ఆయన నిజమైన స్ఫూర్తి ఉంటుంది అని చెప్తూ thank you friends.